హలో అండి, వారంలో రెండు మూడు సార్లైనా ఆకుకూరలను తీసుకోవడం వలన మంచి బెనిఫిట్స్ ఉంటాయని అందరికీ తెలిసిందే. వట్టి ఆకుకూరను వండుకొని తినడం కొందరికి ఇష్టం ఉండదు. అలాంటి వారి కోసం ఒక మంచి రెసిపీని చేస్తున్నాను. ఇక ఆలస్యం లేకుండా అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కట్టను మెంతికూరను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. మెంతికూరలో ఉండే బెనిఫిట్స్ని మనం ఈ కర్రీని ప్రిపేర్ చేస్తూ మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్స్ ఎక్కువైపోయాయి. కానీ మెంతికూర అధిక కొలెస్ట్రాల్ను తగ్గించి హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. ఇలా శుభ్రంగా కడుక్కున్న మెంతికూరను ఆకుల వరకు ఒలుచుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే ఆకులన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా కాడల నుంచి వేరు చేసిన మెంతికూరను సన్నగా తరుగుకోవాలి. ఈ మెంతికూరలో ఉండే ఫైబర్ మెటబాలిజంను పెంచి బరువు తగ్గేలా చేస్తుంది. ఇలా కట్ చేయడం వల్ల చేదొస్తుందని అనుకుంటారు. అలా చేదేమీ ఉండదండి, నేను చాలాసార్లు చేశాను. ఈ రోజుల్లో అందరికీ డయాబెటీస్ అనేది సర్వసాధారణమైపోయింది. ఇలా డయాబెటీస్తో బాధపడే వారికి ఇది మంచి ఔషధమని చెప్పుకోవచ్చు. రక్తంలో గ్లూకోజ్ నిల్వలను క్రమబద్ధీకరించడంలో ఈ మెంతికూర పనిచేస్తుంది. ఈ కర్రీకి ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే పడతాయి. నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఐదు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ను వేసుకుని వేడెక్కనివ్వాలి. వేడెక్కిన ఆయిల్లోకి తాలింపు గింజలను వేసుకొని చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను పచ్చిమిర్చిని వేసుకొని కలుపుకోవాలి. బయటి ఆహారం ఎక్కువగా తినేవారికి అజీర్తి, గ్యాసు, పొట్టలో ఉబ్బరం వంటి చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అజీర్తి సమస్యలతో బాధపడేవారు వారంలో రెండుసార్లైనా ఈ ఆకుకూరను ఏదో విధంగా ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. అజీర్తి, గ్యాసే కాదండి, కడుపు నొప్పి, మలబద్ధకం సమస్యలకు కూడా చెక్ పెడుతుంది. ఇలా ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇలా వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసనంతా పోయి చక్కగా వేగిన తరువాత హాఫ్ స్పూన్ పసుపును, రెండు స్పూన్ల వరకు కారంను, ఉల్లిపాయలు వేగడానికి ఉప్పు వేసాం కాబట్టి దాన్ని చూసుకొని కొంచెం సాల్టును వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసిన స్పైసెస్ అంతా కర్రీలో కలిసిపోయేలాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత నాలుగు ఎగ్స్ని పగలగొట్టుకొని ఆ కర్రీలో వేసుకోవాలి. ఎగ్స్ వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి వేసుకున్న ఎగ్స్ని రెండో వైపుకు తిప్పుకొని చక్కగా వేయించుకోవాలి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా చేయడంలో ఈ ఆకుకూర బాగా పనిచేస్తుంది. వేసిన ఎగ్గును రెండు మూడు సార్లు కదుపుతూ ఎగ్గులో ఉన్న నీసువాసనంతా పోయి చక్కగా ఉడికేలాగా కలుపుకొని వేయించుకోవాలి.
ఇలా గరిటెతో కదుపుతూ పెద్ద పెద్దగా ఉన్న ఎగ్ పీసుల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తిప్పుతూ వేయించుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా చేయడం వల్ల అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా ఎగ్ అంతా కూడా వేగిపోయిన తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను వేసి అలానే మూత పెట్టి ఉడికించాలి. ఇలా ఒకటి రెండు నిమిషాలు ఉడకనిచ్చి మూత తీసి ఆకంతా కర్రీలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మెంతి ఆకులలో కాల్షియం, మెగ్నీషియం, విటమిన్ డి ఎముకలకు బలాన్ని ఇస్తాయి. ఆస్టియోపోరోసిస్ సమస్య వల్ల పెలుసుగా మారిన ఎముకలు తిరిగి గట్టిగా అయ్యేలా చేయడంలో ఈ మెంతికూర చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండు మూడు నిమిషాల్లో వేసిన మెంతికూరంతా కర్రీలో చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన కర్రీలోకి ఫైనల్ టచ్గా కొత్తిమీరని వేసి కలుపుకున్నారంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మెంతికూర ఎగ్గు కర్రీ రెడీ అయిపోయినట్లే. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేయలేదంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.